ఇప్పటికింకా నా వయస్సు నిండా పద.
ఏంట్రా ఏంటి అర్ధరాత్రి పూట బెల్ కొడతావు?
తలుపు తంతే తప్పు కానీ బెల్ కొడితే తప్పు కాదు కదా సార్.
ఏడ్చాలే, ఆ కాళ్ళ దండ పెట్టి దండ పెట్టు.
ఏయ్! పంచె దించు, పైకెత్తావంటే పంచె ఉంటది, లోపల పార్ట్స్ ఉండవు.
ఏంట్రా నోటికి వచ్చినట్టు పేలుతున్నావు, మందు కొట్టొచ్చావా?
భలే కనిపెట్టేశారా. నమస్కారం పిన్ని గారు. మీరేమో పూజ గదిలో దేవుడికి పూజలు చేస్తుంటే ఈడేమో పని మనిషితోటి ఆకలిస్తే అన్నం పెడతా, అలిసొస్తే ఆయిల్ పెడతా, మూడొస్తే ముద్దులు పెడతా చిన్నోట అని పని మనిషితో రొమాన్స్ చేస్తూ పాటలు పాడుతున్నాడు వీడు.
రామ రామ, ఏంటండి ఇది? మీరు పని మనిషితో పాటలు, పని మనిషితో
ఏంటి లోపల బా, లోపల పద, నువ్వు పరా, పదండి, లోపల లోపల బా సంజు, లోపల బా, పదండి.
ఏయ్!
అది
చూడమ్మా సంజు, ఉదయం నన్ను అనుమానిస్తుందమ్మా, నన్ను అనుమానించొచ్చమ్మా?
అది కదండి వాడు.
ఏమే, try to understand the present situation Lakshmi. వాడు మన మహిని ప్రేమిస్తున్నాడు తెలుసా?
దానికి పెళ్ళైపోయింది కదండి.
ఆ విషయం నీకు తెలుసండి, కానీ వాడికి తెలియదు కదండి. ఆ విషయం వాడికి చెప్పి పైకి పంపించొస్తాను. సంజు, నువ్వు పని చేయమ్మా, దీన్ని లోపలికి తీసుకెళ్ళి పాండురంగ మహత్యం సినిమా చూపించమ్మా. బయట సౌండ్ లోపలికి రావడానికి వీల్లేదు, వాల్యూమ్ ఎక్కువ పెట్టు, ఏం జరిగినా సరే ఎవరికి వినపడటానికి వీల్లేదు. నువ్వు లోపలికి వెళ్ళు, పాండురంగ మహత్యం సినిమా చూడు.
పాండురంగ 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 పాండురంగ.
పాండురంగ పాండురంగ.
ఏంట్రా లేడీస్ని కన్విన్స్ చేస్తున్నా?
ఏయ్ ఏంట్రా ఏంట్రా ఇలా మారిపోయావేంట్రా నువ్వు?
ఏయ్ ఏంట్రా?
అరే లింక్ మ్యాటర్స్ లేడీస్ తెలియకూడదురా, కొంపలు అడిపోతాయి. నువ్వు పైకి వెళ్ళి పడుకో.
పడుకోడు.
వీళ్ళెవర్రా?
నా బాల్య స్నేహితుడు నిన్ను బాధడానికి వచ్చాను,
వీ టెండూల్కర్, మిగతా వాళ్ళు మేము.
నీతో క్రికెట్ ఆడుకుంటా. అటాక్!
అందుకే నవ్వుతూ బతకాలిరా.